ఏర్పేడు మండలం గుడిమల్లంలోని పురాతన శివాలయం ఆనందవల్లి సమేత శ్రీ పరశురామేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. సామాన్య భక్తులకు శీఘ్ర దర్శనం కల్పించే విధంగా పటిష్టమైన క్యూలైన్లతో ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. భక్తులకు సకల సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని ఆలయ చైర్మన్ బత్తల గిరిబాబు తెలియజేశారు. ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలోని శ్రీ పరశురామేశ్వర స్వామివారి ఆలయ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో శాఖల వారీగా చేపట్టే పనులపై చర్చించారు. ఆలయానికి మహాశివరాత్రి రోజు వచ్చే వాహనాలు వన్ వే ట్రాఫిక్ అమలు చేయాలని నిర్ణయించారు. టూ వీలర్స్తో ఎక్కువ సమస్య వస్తోందని చైర్మన్ గిరిబాబు తెలిపారు. విద్యుత్, పంచాయతీరాజ్, R&B తదితర శాఖల సహకారంపై చర్చించారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అన్ని శాఖల సమన్వయంతో బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని, శివరాత్రి రోజు వన్ వే ట్రాఫిక్ అమలు చేస్తూ పటిష్టమైన క్యూలైన్లతో వీఐపీలకు టైం స్లాట్ అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సీఐ జయచంద్ర, శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఆలయ చైర్మన్ గిరిబాబు మాట్లాడుతూ అందరి సహకారంతో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా 10 ఎకరాలు కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఆలయ ఈవో రామచంద్రారెడ్డి మాట్లాడుతూ శివరాత్రికి 12 లక్షల రూపాయల బడ్జెట్లో ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రత్యేక పుష్పాలంకరణలు, విద్యుత్ దీపాలంకరణలు చేస్తున్నట్లు తెలిపారు.
రెండు టైమింగ్ స్లాట్స్ ఇచ్చారు. ఎవరైనా రాదలుచుకుంటే ఈఓ గారికి చెప్తే ఈఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఈఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎండోర్స్ చేస్తారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ వాళ్ళకి ఆ వివిఐపీస్ని పోలీస్ వాళ్ళ ద్వారా లోపలికి పంపించడం జరుగుతుంది. సో దయచేసి అందరికీ విన్నపించుకుంటుంది ఏంటంటే ఈ శాంతి భద్రతలకు సంబంధించి ప్రభుత్వం చాలా పకడ్బందీగా చాలా మంచిగా ప్లాన్ చేస్తుంది. దీనికి అందరూ కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఒక సామాన్య భక్తుడు క్యూ లైన్లోకి ఎంటర్ అయితే
విధాలుగా ప్లాన్ చేస్తాం. ఇది చిన్న పిల్లలకి వచ్చేసరికి 10 నుంచి 15 నిమిషాల్లో బయటకు వచ్చేటట్టు, అండ్ వృద్ధులు వికలాంగులకి వివిఐపి ఎంట్రీ నుంచి పంపిస్తాము. రెండోది వచ్చేసి సామాన్య భక్తులకైతే 30 నుంచి 35 నిమిషాల్లో బయటకు వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాము. 5 నిమిషాలకి 10 నిమిషాలకి ఒక వాటర్ పాయింట్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. లోపల ఒక 10 నుంచి 15 వాటర్ పాయింట్లు పెట్టుకుంటాము క్యూ లైన్స్లోనే. సో దాన్ని బేస్ చేసుకుని వెళ్తుంది.
పూర్తిగా
24/7 4 రోజుల పాటు 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు 24/7 ఒక అంబులెన్స్ ఉంటుంది, ఒక మెడికల్ క్యాంప్ ఉంటుంది. 24/7 ఆ మెడికల్ క్యాంపు శివరాత్రి రోజుని లింగోద్భవం టైం వరకు కూడా మెడికల్ క్యాంప్ యాక్టివ్గానే ఉంటుంది.
వన్ వే అంటున్నారు కదా, రూట్ క్లియరెన్స్
ప్రతి ఫ్లెక్సీలోనే కూడా చూపిస్తాం రూట్ క్లియరెన్స్, రూట్ మ్యాపింగ్ కూడా పోలీస్ వాళ్ళు చేస్తారు, టెంపుల్ వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటారు.
సార్, ఫ్లెక్సీల విషయంలో కూడా చాలా వరకు గుడి ముందర కానీ ఇక్కడ అట్లా ఏమైనా అలౌ చేస్తున్నారు.
తర్వాత ఒక ఫ్లెక్సీ కూడా ఉండడానికి వెళ్ళలేదు, అదైతే పకడ్బందీగా ప్లాన్ చేస్తాం. No flexies after Gudimallam temple.
భద్రత ఏర్పాట్లపైన ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షకి హాజరైన వ్యక్తులతో revenue department, Panchayati Raj department, police వారు మరియు ఎలక్ట్రికల్ వారు మరియు టెంపుల్ యొక్క స్టాఫ్ తోటి, బోర్డు మెంబర్లతోటి మరియు చైర్మన్ గారితో ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలోనే భాగంగా ఈసారి ఈ సంవత్సరం మొత్తానికి గాను ఈ సంవత్సరం మహాశివరాత్రికి గాను సుమారుగా 50,000 నుంచి 60,000 మంది భక్తులు వచ్చే అంచనా వేయడం జరిగింది. దానిలో భాగంగానే వివిఐపీస్కి సెపరేట్ రూటు మరియు పబ్లిక్ సెపరేట్ రూటు మరియు చిన్నపిల్లలకి సెపరేట్ రూట్ అనుకున్నట్టుగా అనుకుని వీటిలో భాగంగానే ఈ భద్రత ఏర్పాట్లపైన వీటిపైన సమీక్ష చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ శివరాత్రికి బైపాస్ రోడ్ రావడం వల్ల ఈ యొక్క ట్రాఫిక్ కంజెషన్ కూడా తగ్గుతుంది. అండ్ పాపానాయుడుపేట నుంచి ఇక్కడికి వన్ వేలోనే పెట్టడం, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాడు వేరే రూట్ కూడా పోలీసు వాళ్ళు ఐడెంటిఫై చేయడం చేశారని అన్నారు. దానికి అందరూ బోర్డు మెంబర్స్ మరియు చైర్మన్ గారు అందరూ సమ్మతించారు కాబట్టి ఈ శివరాత్రికి వన్ వే మాత్రమే పాపానాయుడుపేట ఇక్కడికి. సీతకాలువ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది అంటారు కాబట్టి అక్కడ కూడా వన్ వే వస్తే సరిపోతుంది అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నారు. అండ్ క్యూ లైన్స్లో కూడా లాస్ట్ టైం చిన్న చిన్న డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి, అవన్నిటిని కరెక్షన్ చేసుకుని వెళ్తామని అనుకుంటున్నారు. కాంపౌండ్ లోపల ఏ విధమైన అన్నదానం కానీ, కాంపౌండ్ లోపల అన్నదానం కానీ లేకపోతే ఏ విధమైన పబ్లిక్ గ్యాదర్ అయ్యే ఫంక్షన్స్ కానీ ఎలాంటివి కూడా కాంపౌండ్ లోపల చేయనికి, ఎక్సెప్ట్ కళ్యాణోత్సవం తప్ప కాంపౌండ్ లోపల ఎలాంటి పబ్లిక్ గ్యాదరింగ్ ఫంక్షన్స్ కూడా ఎలాంటివి చేయనికి కూడా వీల్లేదని చెప్తున్నాం.
కలెక్టర్ 2,30,00,000 రూపాయలు శివరాత్రికి రోడ్లు ప్రాబ్లం ఉందని కలెక్టర్ గారు గర్వంగా చెప్పుకుంటాం. ఆయన ఎంతో శ్రద్ధతో మాకు కరెక్ట్ అడిగిన 10-15 రోజుల్లోనే మాకు శాంక్షన్ చేయించి వర్క్ నడిపించి శివరాత్రికి రోడ్లంతా రెడీ చేయించాడు. మా గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లంతా ఏర్పాటు చేశాం. మాకు స్ట్రీట్ లైట్లు కూడా కొంచెం కలెక్టర్ గారిని కోరుతున్నాం, స్ట్రీట్ లైట్లు కూడా అన్ని రెడీ చేస్తామని చెప్పారు. కాబట్టి శివరాత్రి బ్రహ్మోత్సవాన్ని అత్యంత వైభవంగా మన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటామని తెలియజేస్తున్నాం. కొంత దేనికైనా అన్నదానానికి ఇస్తే అన్నదానం రిసిప్ట్ ఇచ్చేస్తారు. అదేవిధంగా మన ఊయదారులు అంటే వాళ్ళు దేనికైనా ఇస్తారో దానికి రిసిప్ట్ రాసిస్తారు, ప్రతిదానికి ఉంటుంది. ఏ ఒక్క రూపాయి కూడా అనాథ తీసుకోకూడదని మేము మా ఈఓ గారు కూడా తెలియజేస్తాం.
ఫెస్టివల్ డొనేషన్స్ అంతా ఏం లేవా?
ఫెస్టివల్ డొనేషన్స్ ఉంటాయి. ఇప్పుడు స్వాములకి కొంతమంది ఉభయదారులు ఇస్తారు, వాళ్ళు కూడా ఇస్తారు. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారు, ముఖ్యంగా చెప్పాలంటే ఫస్ట్ టైం ఇది ఆర్డీఓ గారి అధ్యక్షన మేము ఈ శివరాత్రిని జరుపుకోవాలని, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, సిఐలు ఇద్దరు వీళ్ళందరూ వచ్చి మా యొక్క ఈ గ్రామంలో అత్యంత వైభవంగా జరగాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధికారులతో సమావేశం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సూచనలతో ఈ శివరాత్రిని సామాన్య భక్తులకు ముఖ్యంగా ప్రాధాన్యం ఇచ్చి విఐపీస్కి నెక్స్ట్ ప్రాధాన్యం ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారు బొజ్జల సుధీర్ రెడ్డి గారు తెలియజేశారు. అదేవిధంగా పాటిస్తామని మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎలాంటి విఐపీలకు కూడా ఇబ్బంది లేకుండా, అదేవిధంగా సామాన్య భక్తుల్ని సార్ చెప్పు మన ఆర్డీఓ గారు చెప్పినట్టు 45 మినిట్స్లో ఎంటర్ అవుతానే 45 మినిట్స్కి వచ్చే విధంగా అరేంజ్ చేస్తున్నాం. వచ్చే భక్తులకి చలువు పందిళ్ళు వేస్తున్నాం. ఎక్కడే కానీ కూలర్స్ కూడా మరి ఏప్రిల్ కాబట్టి, సారీ ఫిబ్రవరి అప్పుడు ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కూలర్స్ను అధికంగా చేస్తూ ఉన్నాం. అన్నదానం కూడా ఉంటుంది, మార్నింగ్ నుంచి ప్రసాదాలు ఉంటాయి. అదే మన మీ ప్రెస్ వాళ్ళు కూడా అడిగారు, చంటి పిల్లలకి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అంటే మేము మధ్యలో కూడా బిస్కెట్స్ అవి కూడా వాటర్ బాటిల్స్ బిస్కెట్స్ కూడా అరేంజ్ చేద్దామని మా ఈఓ గారు కూడా వేరే డోనర్స్ ద్వారా మాట్లాడుతున్నాం. కాబట్టి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా చాలా పగడ్బందీగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు సైతం అదేవిధంగా పోలీస్ శాఖ వారితో కూడా అందరితో కలిసి వారి సూచనలతో మేము ఖచ్చితంగా పాటిస్తామని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వన్ వే ట్రాఫిక్ పెట్టారు. పోయిన సంవత్సరం కూడా వన్ వే పెట్టాం కాబట్టి బాగా సక్సెస్ అయినాం. సార్ ఆర్డీఓ గారికి కూడా తెలియజేస్తున్నాం సార్, మేము మొన్న శివరాత్రి దీనికి కూడా సోమవారం కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం మాకే ఆశ్చర్యంగా వేసింది. ఇంకా ప్రతి సోమవారం కూడా మాకు ట్రాఫిక్ ఇబ్బందిగా ఉన్నది కాబట్టి మేము ఆర్డీఓ గారి ద్వారా రోజు సోమవారం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకరిద్దరిని ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తే బాగుంటుందని కూడా కొనుక్కుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి డిఎస్పీ గారు కూడా పోయిన సంవత్సరం బాగా పనిచేశారు. జయచంద్ర సార్ వీళ్ళందరూ కూడా, వారు కూడా ఈ సంవత్సరం మాకు ఆర్డీఓ గారిని కోరుతున్నాం. వారిని కూడా ఇక్కడ డ్యూటీ చేస్తే వాళ్ళు ముందు అనుభవం ఉన్నది కాబట్టి ఈసారి కూడా ఆ అనుభవంలో కొంచెం బాగా ప్రయత్నం చేసి సమస్య ఉండేదని బాగా భక్తుల్లో ఎక్కువ మందిలో ఉండేది. ఈసారి బద్దుల గోపాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో
గారి సూచనల ప్రకారము, మా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఆదేశాల ప్రకారం, మా పాలక మండలి సభ్యుల సలహాల ప్రకారం ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయడానికి పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నాం. దానికి గాను ఇంతకుముందు మనం బయట నుంచి క్యూ లైన్ పెట్టడం లేదు. ఈసారి ఫస్ట్ టైం మనము వీరభద్ర గుడి కాడ నుంచి క్యూ లైన్ రెడీ చేస్తున్నాం. 2 లైన్లు వచ్చేస్తాయన్నమాట. అది కాకుండా విఐపి కూడా ఇక్కడ నుంచి ఒకటి లైన్ రెడీ చేస్తున్నాం అన్నమాట. చంటి పిల్లలకు కూడా లైన్ ఆ విఐపి లైన్లో వెళ్ళిపోతారు. ఇది వికలాంగులు, వృద్ధులు, వయో వృద్ధులు వాళ్ళు కూడా ఒక స్లాట్ ఇస్తున్నాం. విఐపీకి ఒక స్లాట్ పెట్టామన్నమాట. Morning 6 to 9 o'clock, another 6 to evening 6 to 8 o'clock పెడుతున్నాం అన్నమాట. అదేవిధంగా అభిషేకాలు కూడా ఒక అభిషేకాలు పాలక మండలి సభ్యులు కొత్తగా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి ఒక అభిషేకం కేటాయించుకున్నాం అనమాట. అది morning 15th early morning 2 o'clock వాళ్ళకి అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ఈ క్యూ లైన్ అనేది 3 స్లాట్ చేస్తున్నాం అనమాట. ఈ క్యూ లైన్ పెట్టి 3 స్లాట్, అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ ఒక స్లాట్ చేస్తున్నాము. అదేవిధంగా అమ్మవారి గుడి ముందు 2 స్లాట్ చేస్తున్నాం అన్నమాట. ఆ 2 స్లాట్ అంటే ఇక్కడ అక్కడ ఫుల్ అయిందంటే అది వదిలి మళ్ళీ ఇక్కడ వీళ్ళు ఆ దీంట్లో ఆ స్లాట్ పంపిస్తాం అనమాట. అట్టా 3 స్లాట్ 3 పక్కలు పోతుంది. ఎవరు వచ్చినా కూడా ఎంట్రన్స్ కాడ టైఅప్ పోతారు. ఈ విఐపీస్ తీసుకొచ్చినప్పుడు ఎంట్రన్స్ కాడ 2 గేట్స్ ఉంటాయన్నమాట. ఒక గేట్లో బ్రేక్ చేస్తాం అన్నమాట. విఐపీ వచ్చినప్పుడు వీళ్ళ మాత్రం విఐపీ ఆ గేట్లోనే ఎవరు వచ్చినా కూడా లైన్లోనే వెళ్తారు. ఈ ఎంట్రన్స్ లైన్లో ఎగ్జిట్ లైన్ కాకుండా ఆ పక్క లైన్ నుంచి తీసుకెళ్తాం. అప్పుడు బ్రేక్ చేస్తాం, లైన్ బ్రేక్ చేస్తాం. తర్వాత పోతే ఈ చంటి బిడ్డలకు వచ్చినారంటే వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీ, వాళ్ళు 10-15 నిమిషాల్లో కూడా బయట వచ్చేట్టుగా ప్రయాణం చేస్తున్నాము. ప్రసాదాలు అయితే లోపలైతే సీఏ గారు చెప్పినట్టు ప్రసాదాలు అయితే ఎక్కడ అమ్మకూడదు అన్నాడు, అదే విధంగా పాటిస్తున్నాం అన్నమాట. గతంలో ప్రసాదాలు పెట్టి ఇక్కడ హెల్డ్ అవుతుంది మా సీఏ గారు, ఇద్దరు సీఏ గారు చెప్పినారు.
అది లేకుండా చేస్తున్నాం. ఎగ్జిట్ లైన్ కూడా ఇటు పోయే దాని లేకుండా ఎగ్జిట్ లైన్ కూడా అక్కడ ఒకటి గేట్ ఓపెన్ చేసుకుంటాం. కాదు, గేట్ ఒకటి సీఏ గారు చూపించాము. ఆ గేట్ కూడా మా చైర్మన్ గారు చూపిస్తాను. ఆ గేట్ ఓపెన్ చేసి అట్లనే బయటకు వచ్చేస్తాం అనమాట. ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా అది చూస్తాం. పోతే మహాశివరాత్రి రోజు ఈ షుగర్ పేషెంట్ వాళ్ళు ఉంటారని మీ మీడియా సోదరులు మా దృష్టికి తీయడం జరిగింది. ఈసారి ఫస్ట్ టైము ప్రతి ఒక్కటి కూడా 2 సాల్ట్ బిస్కెట్స్, ఒక స్వీట్ బిస్కెట్ పెట్టి ప్రతి ఒక్క భక్తుడికి, వాళ్ళు షుగర్ పేషెంట్ అన్నా ఎవరైనా ఉండి వాటర్ అయితే కంటిన్యూగా సప్లై చేస్తాం. మజ్జిగ కూడా ప్లాన్ చేస్తాం అనమాట. మజ్జిగ శ్రీనివాస మిల్క్ డిపో నిండ్రా నుంచి లాస్ట్ కూడా 5,000 ప్యాకెట్లు తెప్పించాం. ఈసారి కూడా వాళ్ళకి లెటర్ పెట్టాము. వాళ్ళు కూడా లాస్ట్ టైం కోకా కోలా వారికి లెటర్ పెట్టాము, కానీ ఆన్సర్ చేయలేదు. ఆ మిత్రి పత్రికా వాళ్ళు చెప్పినట్టు పక్కన ఇండస్ట్రీలో ఉండాలంటే దాన్ని కూడా మీ సలహా చూసి ఒకసారి ఇండస్ట్రీలో కూడా ఒక లెటర్ పెడతాం. వాళ్ళని మేము ధన రూపం కాకుండా వస్తు రూపం లేదన్నా వాళ్ళని స్పాన్సర్ చేసేదానికి వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేస్తాం, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తాం. పోతే మీడియా సోదరులు ఒక దృష్టి తీసుకొచ్చారు, మీరు డొనేషన్ కలెక్ట్ చేస్తారు, ఏ రూపంలో కలెక్ట్ చేస్తారు, పైసా even receipt passed in the bank deposit.